ఇరువది ఒకటవ సర్గము. పదునాలుగువేలమంది రాక్షసయోధులు రామునిచే హతులైన విషయమును ఖరునకు తెలుపుచు శూర్పణఖ అతనిని ఆ రఘువరుని మీదికి రెచ్చగొట్టుట. సమస్త రాక్షసుల వినాశము కొరకే దాపురించినదాయననట్లు మరల తనకడకు వచ్చి నెలపై బడియున్న ఆ శూర్పణఖను జూచి ఆఖరుడు మిగుల క్రుద్ధుడై ఆమెతో స్పష్టముగా ఇట్లు పలికెను. ఓ శూర్పణఖ, వీరులు రక్తపానము చేసెడివారు అయిన ఆ రాక్షసయోధులను నీ ప్రీతి కొరకే ఆదేశించి పంపినది ఇప్పుడే గదా. మరల ఎందులకు ఏడ్చుచుంటివి? నేను పంపిన ఆ రాక్షసులు నాకు మిగుల విశ్వాసపాత్రులు, విధేయులు, నాయందు అనురక్తులు, అనుక్షణము నాహితమునే గోరెడివారు. ఎవరెంతగా దెబ్బతీసినను వారు చచ్చెడివారు కారు. వారు నా మాటను జవదాటరు. ఇంకను ఏమి ముంచుకుని వచ్చినది? ఓ ప్రభూ అని గగ్గోలు పెట్టుచూ నేలపై బడి పామువలె మెలికెలు దిరుగుచున్నావు. కారణమేమి? నేను నీకు అండగా ఉండగా దిక్కులేని దానివలె ఎందుకు ఏడ్చుచున్నావు? లెమ్ము, భయపడవద్దు, ఇంక నిస్పృహను వీడుము. ఈ విధముగా పలుకుచూ ఖరుడు ఓదార్పగా అసాధ్యురాలైన ఆ శూర్పణఖ మనసు చిక్కబట్టుకుని కన్నీటిని తుడుచుకుని తన సోదరునితో ఇట్లు నుడివెను. సోదర, ముక్కుచెవులు ఖండింపబడగా నెత్తుటితో తడిసి నీ అండ చేరితిని. నీవు ఆత్మీయతతో నన్ను ఓదార్చితివి. ఓ వీరా, నీవు కోపోద్రిక్తుడవై నాకు తృప్తి గూర్చుటకై రామలక్ష్మణులను చంపుటకు పదునాలుగు వేలమంది రాక్షసయోధులను పంపియుంటివి. వారు కుపితులై శూలములను ఖడ్గములను ధరించి శ్రీరామునిపైకి విజృంభించిరి. కాని సమరమున శ్రీరాముడు వాడియైన తన బాణములచే వారి ఆయువు పట్టులను చీల్చి అందరినీ హతమార్చెను. అప్పుడు మహాబలశాలురు క్షణములో నేల కొరగుటను శ్రీరాముని యుద్ధపటిమను చూచి నేను భయముతో కంపించిపోయితిని. ఓ రాక్షసేశ్వర, నేను ఇప్పుడు మిగుల భీతితో దుఃఖమున మునిగియున్నాను. ఎప్పుడు ఎటునుండి ఏ ప్రమాదము వచ్చిపడునో యను భయము నన్ను వెంటాడుచున్నది. అందువలన నేను మరల నిన్ను శరణుజొచ్చితిని. విషాదమనడి మొసళ్లతో నిండినదియు అంతులేని భయమనడి తరంగ పరంపరలతో ఉప్పొంగుచున్నదియు అయిన అపారమగు శోకసాగరమున మునిగియున్న నన్ను ఎలరక్షింపవు? నీవు రక్షింపనిచో నా గతి ఏమి? శ్రీరాముని ఎదుర్కొనుటకై అచటికి నా వెంట వచ్చిన మాంసభక్షకులగు ఆ రాక్షసులందరును ఆయన యొక్క నిశితశరములకు బలియై నేలగూలిరి. ఓ నిశాచర, నా మీదను ఆ రాక్షసుల ఎడలను నీకు ఏమాత్రము దయ్యున్నను నీకు రాముని ఎదిరంపగల శక్తి సామర్థ్యములు ఉన్నచో దండకారణ్యమున నివసించు రాక్షసులను హతమార్చుచున్నట్టి ఆ రఘురాముని జయింపుము. నాకు పరమశత్రువైన ఆ రాముని నీవు నేడే చంపకున్నచో నేను నీ ఎట్టేదుటనే నిస్సంకోచముగా ప్రాణములను పరిత్యజింతును. వేలకొలది బలములు నీకు బాసటగా ఉన్నను నీవు యుద్ధమున మహాబలశాలియైన ఆ రాముని ముందు నిలువజాలవని నా బుద్ధికి తోచుచున్నది.
నేను శూరుడను అని నీవు నిన్ను గూర్చి గొప్పలు చెప్పుకొనుచుంటివేగాని నిజముగా నీవు శూరుడవు కానే కావు. నీలో పరాక్రమము ఉన్నదనుట అసత్యము. ఏలనన మానవమాత్రులైన ఆ రామలక్ష్మణులను సైతము హతమార్చుటకు నీకు శక్తి చాలకున్నది. ఓ నిశాచర సోదర, నీకు నిజముగా శ్రీరాముని ఎదుర్కొనగల శక్తి సామర్థ్యములు ఉన్నచో దండకారణ్యవాసి అయిన అతనిని జయింపుము, హతమార్చుము. లేనిచో నీవు మనరాక్షస జాతికే కళంకము తెచ్చిన వాడవగుదువు. ఒక మానవమాత్రుని కూడా ఎదుర్కొనగల బలపరాక్రమములు లేని నీకు ఈ దండకారణ్యమున నివసించు అర్హత ఎక్కడిది? కనుక వెంటనే నీ ఆత్మీయులతో సహా ఈ జనస్థానమును, దండకవనమును వీడి వెళ్ళిపొమ్ము. సోదర, శ్రీరాముని ప్రతాపముచే నీవు పరాభవము పాలై త్వరలోనే నశింపగలవు. దశరథ మహారాజు కుమారుడైన ఆ రాముడు మిగుల పరాక్రమశాలి సుమా. అంతేగాదు, అతని సోదరుడైన లక్ష్మణుడు కూడా తిరుగులేని శక్తి సామర్థ్యములు గలవాడు. నాముక్కు చెవులను కోసినవాడు అతడే. లావైన పొట్టగల ఆ శూర్పణఖ ఈ విధముగా పలురీతుల విపించుచు సోదరుడగు ఖరుని సమీపమున దుఃఖార్తయే లబలబ మొత్తుకొనుచు గుండెలు బాదుకొనుచు కొంత తడవునకు సొమ్మసిల్లెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ఇరువది ఒకటవ సర్గము.